దినపత్రిక సంబంధించి ఇక ప్రజా వెలుగు దినపత్రికలలో కూడా పనిచేయడానికి పచ్చి తెలంగాణ వాదై ఉండాలి. దీనికి అర్హతలు చెప్తున్నా. Double nine zero eight five seven two triple six అనే నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి. దాంట్లో ఖచ్చితంగా పచ్చి తెలంగాణ వాదై ఉండాలి. ఈ తెలంగాణ ప్రాంతం కోసం జరుగుతున్న అవినీతి అక్రమాలను ఆ పూర్తి స్థాయిలో కూడా తెలియజేసే వ్యక్తి అయి ఉండాలి. అలాంటి వారు పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో కూడా నాకు విషయాన్ని అయితే తెలియజేయండి. ఏమేం జరుగుతుంది, ఎట్లెట్లున్నది, ఏం కథ అనేది విషయాన్ని అన్నింటినీ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేయండి. పూర్తిగా కూడా నేను ఆ విషయాన్ని కూడా మీకైతే చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో పూర్తిగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్పేది ఒకటే, double nine zero eight five seven two triple six అనే నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కు సంబంధించి పూర్తిగా కూడా మీరైతే ఎట్టి పరిస్థితులలో ఒక జర్నలిస్ట్గా మీ యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి పేపర్లోకి ఇక రండి. కదం దొక్కుదాం, యుద్ధం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన తెలంగాణలో మరో పోరాటం అవసరం అనేది దేనికోసం అనేది ఇప్పుడే చూశారు. నీళ్లకు సంబంధించి ఏ విధంగా కటకటలాడుతుందో ఈ తెలంగాణ, నిధుల గురించి ఏం చేస్తున్నారో చూస్తున్నారు. సో నియామకాల పరిస్థితి ఎట్లున్నదో కూడా చూస్తున్నారు. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నేను చెప్తున్నా, పూర్తిగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఖచ్చితంగా కూడా నెంబర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా యాడ్ చేసుకోండి. రైట్, ఇక నేను మెయిన్గా